నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ ERTIGA 2017 model ZDi+ sir. ఇది 2017 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. జస్ట్ 50,900 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది sir. Bumper to bumper original ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, చిన్న పెయింట్ కూడా పడలేదు సార్. ఇది అదర్ స్టేట్ నుంచి వచ్చి లోకల్కు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ ఇది. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయింది తెలంగాణకు. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ వస్తుంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 100% ఉన్నాయి. స్టెప్నీ 80% ఉన్నది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, టోటల్ జెన్యున్ ఉంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. చిన్న పెయింట్ కూడా పడలేదు. దాదాపు 100% టైర్లు ఉన్నాయి. టైర్లు కూడా కస్టమర్ వేసి పంపించిండు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంటుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, ఇగో నావిగేషన్ చిప్ కూడా ఉంది ఇందులో. టూ ఎయిర్ బ్యాగ్స్ అవుతున్నాయి, టోటల్ జెన్యున్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది సార్ బండి అయితే. మీరు ఎవరైనా లోన్ కావాలంటే దాదాపు 6 ల్యాక్స్ వరకు అయితే లోన్ కూడా వస్తుంది. 50,819 కిలోమీటర్లు, దాదాపు 50,900 కిలోమీటర్లు అనుకోండి. ఏ గ్లాస్ రిప్లేస్ కాలేదు, ఇక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు సార్. టోటల్ జెన్యున్ ఉంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా వాడారు. ఫుల్ మ్యాట్ మాత్రం లేదు, ఫుల్ మ్యాట్ మాత్రం ఒక్కటే వేయించుకోవాలి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది బండి అయితే. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది సార్. వచ్చి డైరెక్ట్ చూసుకోరు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. 100% అయితే నాలుగు నాలుగు టైర్లు ఉన్నాయి sir. Maruti Ertiga ZDi+ top end vehicle ఇది. 2017 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఢిల్లీ నుంచి లోకల్కు రిజిస్ట్రేషన్ అయింది. ఇగో డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్నీ 80% వరకు ఉంది. డీజిల్ బండి సార్. లీటర్కి అయితే దాదాపు 20+ అయితే మైలేజ్ ఇస్తుంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. జస్ట్ 50,900 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ ఉంది బండి అయితే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్. చాలా బాగుంది వెహికల్. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఏం డ్యామేజ్ కూడా లేదు. షోరూమ్ నుంచి ఏవైతున్నాయో అట్లనే అంత నీట్గా వాడారు సార్ బండిని మాత్రం.
ఈ బంపర్లకైతే చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఆ మేజర్గా ఇక అద్దప్ప మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతీ ERTIGA ZDi+ top end vehicle sir. 2017 manufacturing, 17 registration vehicle ఇది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,75,000 రూపాయలు చెప్తున్నాను సార్. 8,75,000. బండికి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది, అది థర్డ్ పార్టీ ఉంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే మాత్రం ఫుల్ ఇన్సూరెన్స్ కంపల్సరీ కట్టుకోవాలి. మారుతీ ERTIGA top end vehicle sir, ZDi+ ఇది. 2017 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. జస్ట్ 50,900 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి సార్. బండికి దాదాపు నాలుగిట్టాలు 80% వరకు, సారీ, 100% టైర్లు ఉన్నాయి. స్టెప్నీ మాత్రం 80% ఉన్నది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, నావిగేషన్ చిప్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. టోటల్ జెన్యున్ ఉంది సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,75,000 రూపాయలు చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి సార్. 8,75,000 చెప్తున్నాడు సార్ కస్టమర్ అయితే. Thank you.